Welcome back to our channel. నేను మీ రాజు, రాజు ట్రక్ వ్లాగ్స్. నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మనకైతే పరవాడ లోడింగ్ అయితే వచ్చింది. మనకు చర్లపల్లి నుంచి అయితే లోడింగ్ ఉందని చెప్పారు పరవాడకి. సరే అని చెప్పేసి అయితే నేను ఇక్కడ నుంచి అయితే బయలుదేరాను. మా ట్యాంకులు అయితే ఉన్నాయన్నారు, మూడు ట్యాంకులు ఉన్నాయి, కొన్ని బాక్సులు ఉన్నాయన్నారు. సరే అని చెప్పేసి అయితే మన బండి అయితే తీసుకొని అయితే వెళ్తున్నా. ఒకవేళ ఈ బండ రాకపోతే ఇన్కేస్ లెవెన్ ఫోర్టీన్ ఉంది కదా, ఆ బండ్లన్నా వెళ్ళాలి. ఫస్ట్ అయితే ఈ బండి తీసుకొని అయితే వెళ్తున్నా, లెవెన్ టెన్. దీనికి ఆల్రెడీ పట్ట ఉంది కదా, మళ్ళీ పట్ట కట్టే అవసరం ఉండదని చెప్పేసి అయితే ఈ బండి తీసుకొని బయలుదేరాను. ఒకవేళ ఇందులో రాలేదంటే కంపల్సరీ లెవెన్ ఫోర్టీన్ అయితే తీసుకోవాల్సి వస్తుంది.
వచ్చిండు, వచ్చేటప్పుడు మైగాడు
ఆల్మోస్ట్ అయితే నేను మల్లాపూర్ అయితే దగ్గర ఉన్నా. మల్లాపూర్ నుంచి ఇంకొక పది నిమిషాలు అయితే వెళ్ళిపోతా, పది పదిహేను నిమిషాలు.
ఒకటి ఎక్కువ తెప్పిస్తాడు అదే మొన్న నైట్ కలవలే,
మనకు రెండు లో రెండు లోడింగ్లు ఉన్నాయి.
వెళ్ళి వచ్చిండు.
ఒకటేమో చెంగిచెర్ల దగ్గర ఒకటి ఉంది, మళ్ళా చర్లపల్లి ఒకటి ఉంది. రెండు దగ్గరలు ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇటు చెంగిచెర్ల వెనక నుంచి అయితే వెళ్ళాలి.
మైగాడు వచ్చిండు, ఆడ ప్రభాస్ తీసుకొని వచ్చిండు ఫిలిం.
బెల్కంపల్లి నుంచి అయితే లోపలికి రమ్మన్నాడు. కాకపోతే అక్కడ నుంచి మళ్ళీ చుట్టూ తిరిగి మళ్ళీ ఇడికే రావాలి అట్లా అని చెప్పేసి అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నుంచి రోడ్డు చిన్నగా ఉంది, కొంచెం కష్టమైపోతుంది బండి కట్టడానికి.
రాత్రి దిగలే అసలు, ఎవరెవరు చూస్తున్నా.
ఇట్లయితే కొంచెం తొందరగా వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి మెయిన్ రోడ్ పై నుంచి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నుంచి మనం రైడ్ తీసుకున్నామంటే కొంచెం గల్లీలు చిన్నగా ఉంటాయి కానీ వెళ్ళిపోవచ్చు. ఈ నుంచి ఒక పది నిమిషాలు పది నిమిషాల నుంచి ఐదు నిమిషాల మధ్యలోనే ఇటు నుంచి ఇటే పక్క పక్కన ఉంది కానీ కాకపోతే గల్లీలలో తిరగాల్సి వస్తుంది. చిన్న చిన్న గల్లీలలో ఈ పెద్ద బండ్లు వేసుకుని తిరగాలంటే కొంచెం కష్టమే. కాకపోతే ఈ రూట్లో కొంచెం పెద్ద బండ్లు అయితే తిరుగుతూనే ఉంటాయి, రోడ్డు పెద్దగానే ఉంటుంది. మనకైతే ఏ బండి అడ్డం రాకపోతే బాగానే ఉంటుంది, వెళ్ళిపోవచ్చు. కొంచెం ఈ టర్నింగ్ దగ్గరనే కొంచెం అట్లుంటుంది అనుకుంటానున్నా. బండి అయితే వచ్చేసింది, ఒక పెద్ద బండి. అట్లా కొంచెం ముందుకు వచ్చి సైడ్కి దబాయించేసిండు ఆయన. పక్క నుంచి గ్యాప్ నుంచి వెళ్ళిపోతున్నాను. ఇక అసలు లెఫ్ట్ సైడ్లో కొమ్మలు అన్నీ దాక్కుంటూనే వస్తున్నాయి బండికి. ఇక తప్పదు కదా, చిన్న రూట్లలో కొంచెం పెద్ద బండ్లు అంటే కూడా కొంచెం అదైపోతుంది. వీటన్ని చిన్న గల్లీలోనే వెళ్ళాలి. ఆల్రెడీ ఇంతకుముందుకు వచ్చి రోడ్డు చూసుకున్నాను నేను. అటు నుంచి వచ్చిన అదే బాధ, ఇటు నుంచి వచ్చిన అదే బాధ కదా. కాకపోతే రోడ్డు పై నుంచి మెయిన్ రోడ్డు పై నుంచి అయితే రావచ్చు. ఈ బస్తీలోకి వచ్చిన తర్వాత కొంచెం గల్లీలు చిన్నగా ఉంటాయి కదా, అట్లా అనేసి స్లోగానైతే వెళ్తున్నాను. ఈ గల్లీ చిన్నగా ఉంది, ఆల్రెడీ వెహికల్ అడ్డం వచ్చేస్తూనే ఉన్నాయి. ఏ గల్లీలో ఇదే పెద్ద గల్లీ అంట, వేరే గల్లీలో అయితే వెహికల్ పట్టదన్న, చిన్నగా ఉంటాయి గల్లీలు అంటారు. సరే అని చెప్పి ఈ గల్లీల నుంచి అయితే వెళ్తున్నా. ఆల్రెడీ రోడ్డు మీద ఆల్రెడీ చిన్న చిన్న వెహికల్ టూ వీలర్లు అయితే పెట్టేసారు. హారన్ కొట్టినది ఏది తీస్తారు తీస్తలేరు. మొత్తం మెల్లగా సైడ్ దబాయించుకుంటూ మెల్లగా అయితే వెళ్తున్నా. మొత్తం గుంతలు, మామూలుగా అయితే రోడ్డు పైప్ లైన్ ఏమో వేస్తున్నట్టున్నారు, రోడ్ అంతా గుంతలు తవ్వేసారు. ఈ నుంచి కొంచెం రోడ్డు పెద్దగా ఉంది. ఈ నుంచి చక్కగా వెళ్ళిపోతే ఎదురుగా వచ్చేదే.
ఈ గల్లీ అటు సైడ్ నుంచి వస్తేదేమో గల్లీ చిన్నగా ఉంది, ఇదేమో కొంచెం పెద్దగా ఉంది. వెహికల్ అయితే ఏం లేవు. ఇవి ఆల్రెడీ నా గురించి వెయిట్ చేస్తారు వీళ్ళు, లేట్ అయిపోయింది ఆల్రెడీ అని. అప్పుడే అయిపోయిందని చెప్పారు. ఆరు గంట నాలుగు గంటల నుంచి అవుతుంది అవుతుంది అని చెప్పి లాస్ట్కి ఎనిమిదిన్నరకి ఇచ్చారు. ఎనిమిదిన్నరకి ఇక్కడికి వచ్చిన నేను. మనకైతే లోడింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ చీకట్లో అసలు ఏం కనబడతలేదు, కాకపోతే తీయాలనేది అయితే తీసిన. పెద్ద పెద్ద ట్యాంకులు ఉన్నాయి, ట్యాంకులు లోపలికి అయితే ఎక్కియాలా. ఆల్మోస్ట్ ఇది ఒక ట్యాంక్ ఉంది, ఇది ఒక ట్యాంక్ ఎక్కిచ్చేసిరంటే అయిపోయినట్టే. బండి పదిహేను ఫీట్లు మొత్తం ఇదే తీసేసుకుంది. మూడు ట్యాంకులకు పదిహేను, ఒక ట్యాంక్ వచ్చి పది ఐదు ఫీట్లు అన్నారు. మూడు ట్యాంకులకు పదిహేను ఫీట్లు, కొంచెం ప్లేస్ అయితే మిగిలింది. ఆల్రెడీ అవి వస్తే రావో కూడా కన్ఫర్మ్ లేదు, అవి పెద్దగా ఉన్నాయి అన్నారు. ఇక మనమైతే లోడ్ అయిపోయిన తర్వాత ఈ నుంచి అయితే ఇక బయలుదేరేదే. లోడ్ అయితే అయిపోయింది. మామూలు బట్ట అయితే కిందికి వేసేసిన. ఈ చీకట్లో ఏం చేస్తున్నా కూడా అర్థమవుతలేదు, మొత్తం చీకటి ఉంది. ఇట్లా లైట్లు కూడా లేవు, అక్కడ ఉన్నాయి కానీ వీళ్ళకి లైట్ లేదంట. ఇక్కడ ఆ చీకట్లో ఫోన్ టార్చ్తోనైతే లోడ్ అయితే వేసుకున్నాము. ఈ నుంచి అయితే రెండో లోడింగ్కి అయితే బయలుదేరిపోతున్నా.
ఇప్పుడు మాట్లాడుతుంది ఎవరు? మేనేజరా?
ఆల్రెడీ ఇది వచ్చిన రూటే కాబట్టి అంత ఏం తీయలేదు. ఇది కటింగ్ చేసుకోనికి కూడా కష్టం అయిపోతుంది, మొత్తం లాంగ్ కట్ చేసుకోవాలి. ఆల్రెడీ వెహికల్ ఉన్నాయి కాబట్టి ఆ వెహికల్ లేకపోతే కట్ అయిపోతుంది. మొత్తం ఇరుకిరుకు అయిపోయింది గల్లీ అంతా, అన్ని వెహికల్ అడ్డగోలుగా పెట్టేసారు. మొత్తానికైతే అడ్జస్ట్ చేసి మెయిన్ రోడ్ అయితే ఎక్కేసిన. ఈ నుంచి చర్లపల్లి ఒక పది నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు. మన ఐకామ్ కంపెనీ దగ్గర అన్నాడు, లోపల ఐకామ్ ఏదో కంపెనీ ఉందంట, అక్కడ రమ్మన్నాడు. ఓకే అని అయితే చెప్పేసిన, ఆడికైతే వెళ్తున్నా. వాళ్ళేమో ఒకటే ఫోన్లు కొడుతుంది, అన్నా నీదే లేట్ అన్నా, తొందర రా అన్నా, తొందర రా అన్నా అంటే వస్తున్నా అని కూడా చెప్పిన ఆల్రెడీ. ఇక సరే అని చెప్పేసి వాళ్ళ ఫోన్ల దాడికి అయితే సుక్కలే కనబడుతున్నాయి. ఇక మళ్ళీ అయితే ఈడ మల్లాపూర్ దగ్గర అయితే రింగ్ రోడ్ కాడ అయితే మెల్లగా తీసుకుని అయితే వెళ్ళిపోతున్నా. ఇలా ఫోన్ దాడికి అయితే పిచ్చి లేచిపోతుంది నాకైతే. ఒకటి రెండు కాదు, ఒకటే కొడుతురు ఫోన్లు, అన్నా లేట్ అయింది, అన్నా లేట్ అయింది. మామూలుగా నైట్ స్టే చేస్తారంట అక్కడ వాళ్ళు, తొందరగా స్టే చేసేది, తొందరగా లోడ్ వేసేసి అయిపోతుంది కదా అని చెప్పి వాళ్ళ టెన్షన్ వాళ్ళకి అయిపోయింది. మనకి ఇక్కడ లోడింగ్ అయి డైరెక్ట్ అదే లోడింగ్ అంటే డైరెక్ట్ వెళ్ళిపోతుండే. అట్లా అని చెప్పేసి వాళ్ళది ఇక్కడ ఈ లోడింగ్ ఉంది, అటు ఆ లోడింగ్ పెట్టుకునేసరికి లేట్ అయిపోయింది.
ఎట్లా చేస్తారంటే పొద్దున రెండు గంటలు, రాత్రి సాయంత్రం రెండు గంటలు పెడతారు. ఆ?
అక్కడిది ఎప్పుడో రెడీ ఉంది మెటీరియల్, అది వేసుకుంటే ఇది రాదేమో అని చెప్పి ఫస్ట్ వేసుకోమన్నారు వాళ్ళు.
మరి ఒక్క మాట అంటే ఇట్లా పొదుపులో ఉంటా,
ఇది రాకపోతే కొన్ని దా కొన్ని ఆపేద్దాం,
ఇట్లా మనుషులు పడతారు ముగ్గురు దెంగుతారు, ఒక్క మాట
పట్టకపోతే కొన్ని కొన్ని వేద్దాం కొన్ని ఆపుదాం అన్నట్టయితే చెప్పారు. ఇక సరే అని చెప్పేసి అయితే మొత్తానికి అయితే ఇక చర్లపల్లి వాళ్ళు చెప్పిన లొకేషన్కి అయితే వచ్చేసిన. రైట్ వెళ్తేనేమో చెర్ల గణేషన్ కమాన్ వెళ్తుంది. ఇక స్ట్రేట్ ఇండస్ట్రీ లోపలికైతే రమ్మన్నాడు. ఇండస్ట్రీ లోపలికి వచ్చినాక ఫస్ట్ రైట్ తీసుకో అన్న, డెడ్ ఎండ్ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పిండు. అని చెప్పేసి అయితే వెళ్తున్నా.
సపోర్ట్ ఉండే పని అయితే సరే కానీ వేస్ట్ వేస్ట్ మాట్లాడేటోళ్ళు ఎందుకు వేస్ట్. అంత భరోసా లేదు మళ్ళీ సాధించి మంచిగా
ఇక్కడ నుంచి అయితే ఐదు నిమిషాలలో రావచ్చు అన్న, అక్కడ నుంచి అయితే తొందరగా వచ్చేసి అన్న, లేట్ అవుతుంది అని అయితే ఒకటే ఫోన్లు కొడుతున్నారు.
దెంగ పోతాం ఈసారి.
వాళ్ళు ఈడికి వచ్చినా కూడా ఫోన్లు కొడుతున్నారు అంటే ఇక వాళ్ళకి ఏం చెప్పాలి, అర్జెంట్ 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 అని పానం అయితే తీస్తుర్రు. వాళ్ళు ఎంత అర్జెంట్ పెట్టినా మనమైతే పోవాలి కదా. ఏం టూ వీలర్ రపా రపా వెళ్ళిపోనీకి కాదు కదా. ఇక్కడ నుంచి అయితే మొత్తం మట్టి రోడ్డే. లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసిర్రు. ఆ నుంచి వచ్చిన ఒక కిలోమీటర్ నార దాటిన అంతే మళ్ళీ ఫోన్ చేసిర్రు, అన్న ఎడదాకా వచ్చినావా అన్న అని. అన్న ఇక్కడ మట్టి రోడ్డు వచ్చింది, మట్టి రోడ్డు దగ్గర ఉన్నా అంటే అదే మట్టి రోడ్లో చక్కగా రా అన్న లోపలికి వచ్చేసే అన్నాడు. సరే అని చెప్పేసి అట్నే పోతున్నా.
ఇదే
ఇది ఆడికాడికైతే వేసిర్రు, మరి అంత ఎక్కువ రోడ్ అయితే అంత లేదు, మొత్తం గుంతలే రోడ్డు. చాలా గుంతల రోడ్ అంటే గుంతలు గుంతలు ఉంది మొత్తము. ఎట్లా చెప్పాలో కూడా అర్థమవుతలేదు. అది మొత్తం మామూలుగా వేసింది చూడడానికి మధ్యలో గట్టిగా ఉంది కానీ సైడ్లో మొత్తం మెత్తగా అయిపోయింది రోడ్ అది.
మార్వాడి మన మార్వాడి షాప్ ఉంది కదా, దాని చిన్న కూతురు కూడా దెంగేస్తుంది.
వాళ్ళు ఆడ బయట అయితే నిలబడి నా గురించి అయితే ఎదురు చూస్తుర్రు, చేతులు ఒకటే లేపుతుర్రు రమ్మని. కనబడే పెట్టెలు అయితే కనబడుతున్నాయి, ఇవే అనుకుంటా లోడింగ్ అయితే. ఇంకా బాక్సులు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి, ఆ ప్లేస్లో అయితే సెట్ కాదు అన్న, డైరెక్ట్ రివర్స్ పెట్టేసి అన్నారు. రివర్స్ అయితే పెట్టేసి లోపలికి వచ్చి అయితే వాళ్ళ ఓనర్తో మాట్లాడుతున్నారు. ఆ ప్లేస్ చూసుకున్నారు ఆల్రెడీ, ప్లేస్లో పట్టమని అయితే మాట్లాడుతున్నారు. పట్టిన కాడికి అయితే వేయని చెప్పి వాళ్ళ ఓనర్ అయితే చెప్పిండు. ఇక సరే అని చెప్పేసి వాళ్ళు మొత్తము చూసుకొని వాళ్ళ ఓనర్తో మాట్లాడుకొని అన్న పట్టిన కాడ వచ్చిన కాడికి వేస్తామన్నా అని అయితే చెప్పారు. ఇక సరే అని చెప్పి నాతో పాటు ఇంక ఇద్దరు వస్తారని కూడా చెప్పారు వీళ్ళు. ఇక లోడింగ్ అయితే వేసేసిర్రు, అటు కష్ట కష్టపడి మొత్తం అయితే వేసేసిర్రు లోడు. ఇక కూస్తుర్రు వాళ్ళు, వాళ్ళు మాట్లాడుకుంటారు, అంతా అయిపోయింది కదా, ఎవరు పోవాలో ఎవరు పోవద్దు అని అంటే వెయిట్ చేసుకుంటారు. మొత్తం ఖాళీ అయిపోయింది ఈడైతే. ఇక మనమైతే పట్ట కట్టుకున్నాం, స్టార్ట్ అయితే చేసేసిన. పట్ట కట్టుకుని డైరెక్ట్ పార్కింగ్ వెళ్ళిపోవాలా, ఇప్పుడైతే ఏం లేదన్నారు, రేపు మార్నింగ్ వెళ్తామని చెప్పిన. ఆల్రెడీ ఇన్నే టైం అంతా అయిపోయింది, లోడ్ అయ్యే వరకే ఇన్నే పదిన్నర అయిపోయింది. మనము పదిన్నరకి ఏడా బయలుదేరుతాం, ఇంకా నువ్వు ఫ్రెష్ కూడా కాలేదు. ఇక బట్టలు అన్నీ తెచ్చుకొని అయితే బయలుదేరాలి కదా, బట్టలు తీసుకొని బయలుదేరాలి. ఎందుకంటే పోయినప్పుడు ఒక రోజు పడుతుందో రెండు రోజులు పడుతుందో మూడు రోజులు పడుతుందో చెప్పలేము ఈ ట్రిప్లో. అట్లా అని చెప్పేసి అయితే బట్టలు కూడా లేవని చెప్తే అన్న రేపు మధ్యాహ్నం అయితే బయలుదేరుతామని చెప్తే సరే అన్న అని అయితే చెప్పారు వాళ్ళు. ఇక అని చెప్పేసి అయితే ఇక పట్ట కట్టుకుని మనం అయితే డైరెక్ట్ పార్కింగ్ వెళ్ళిపోవాలి. పార్కింగ్ వెళ్ళినామంటే ఇంకా రేపు మార్నింగ్ లేచి కొంచెం ఫ్రెష్ అయిపోయి మధ్యాహ్నం నో ఎంట్రీ టైం ఉంటుంది కదా, పన్నెండు రెండు గంటలకు మూడు గంటలకు అట్లా బయలుదేరిపోతా. వాళ్ళు వాళ్ళకి లొకేషన్ పెడితే వాళ్ళు డైరెక్ట్ మనకు అయితే వస్తున్నారు. వైజయంతి కాడికి అయితే రమ్మని చెప్పిన, వైజయంతి కాడి నుంచి అయితే ఎక్కించుకుంటానైతే చెప్పేసిన వాళ్ళకు కూడా. అంటే సరే పంపిస్తా అని చెప్పారు వైజయంతి దగ్గరికి.
ఇక మనకైతే పట్ట అయితే కట్టేస్తున్నా. ఇక పట్ట కట్టుకున్నామంటే ఇక డైరెక్ట్ పార్కింగ్ పార్కింగ్ పోయేసి బండి పెట్టేసి ఆడ టూ వీలర్ అయితే పెట్టేసిన అక్కడ టూ వీలర్ తీసుకుని అయితే వెళ్ళిపోవాలి. ఇంటికి పోదాం. జర ఇవాళ నైట్ స్టే ఇంట్లో వండుకొని అయితే రేపు నిమ్మలంగా బయలుదేరిపోదాం. మన వీడియోలకైతే వ్యూస్ అయితే ఎక్కువ రావడం లేదు. చూసేవాళ్ళు చూసేటోళ్ళే చూస్తున్నారు కానీ ఇంకో కొద్ది వాళ్ళు చూసి చూసి ఒక లైక్ కొడితే వేరే వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది వీడియో వైరల్ వైరల్ కావడానికి. మీరు కొంచెం సపోర్ట్ ఏం చేయండి అన్న. సపోర్ట్ చేస్తే నేను కొంచెం వీడియోలు ఇంకా ఇంత కష్టపడి వీడియోలు చేస్తున్నప్పుడు మీరు కొంచెం సపోర్ట్ చేస్తే కొంచెం నాకు కూడా ఇంట్రెస్ట్ మంచిగా వచ్చేస్తుంది ఇట్లా చేద్దాము అని. ఏమైనా తప్పులు ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇట్లా ఇట్లా కాదన్నా, ఇట్లా కాదు, ఇట్లా కాదు, అది ఏదో ఒకటి చెప్పండి. మీరు సపోర్ట్ చేసే కొద్దీ నాకు కూడా అది అనిపిస్తుంటుంది. ఏది లేకుండా నేను వీడియోలు అయితే చేసుకుంటూ పోతున్నా కానీ మనకి వ్యూస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. వంద, ఒకదానికి ముప్పై, ఒకదానికి నలభై, ఒకదానికి యాభై అట్నే ఉన్నాయి. కావాలంటే ఒకసారి ప్రొఫైల్ ఓపెన్ చేసి అయితే మన ఛానల్ ప్రొఫైల్ అయితే ఓపెన్ చేసి చూడండి. వ్యూస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. చాలా అంటే చాలా మన ఘోరంగా కనిపిస్తుంది నాకు కూడా వ్యూస్ లేకపోయేసరికి. నాకు కూడా బాధ అనిపిస్తుంది ఎట్లా అది అని. ఎంత అది చేసినా కానీ వ్యూస్ అయితే మనకైతే రావడం లేదు. ఇక మొత్తానికైతే ఇక పట్ట కట్టేయడం అయితే స్టార్ట్ కట్టేసిన. కొంచెమే తాడు ఉంది, ఆ తాడు ఒకటి ఒక మలకేసేస్తే అయిపోతుంది. మనకైతే పట్ట కట్టడం అయిపోయింది.
కట్టేసి
నేనైతే బయలుదేరిపోతున్నాం. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి అన్న.
సాయంత్రం పోతాడు. ఇంకా ఆదివారం సోమవారం పోతాడు.
Thank you all. మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే రేపు వీడియోలో అయితే కలుద్దాం. అందరికి good night, sweet dreams all.